ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు రవ్వ తీసుకొని నేతిలో బాగా వేయించుకోవాలి. రవ్వ వేగాక మూడు కప్పుల నీ వేడి నీళ్ళు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. రవ్వ బాగా ఉడికాక కొద్దిగా ఫుడ్ కలర్ ఇంకా చక్కెర వేసి బాగా కలుపుకోవాలి. ఇలాచీ కూడా వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెర అయితే కరెక్ట్గా సరిపోతుంది. చివరిగా ఇంకో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి.